Hello my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నీకు, మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి ఖచ్చితంగా అంటే చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. అలాగే వచ్చేసి మీకు ఇంకొక కంటెంట్ కూడా చెప్తున్నాను. మన ఏంటంటే మన యూట్యూబ్లో తంబేలు చూసి మీరు అయితే క్లిక్ చేసి ఉంటారు. తంబేలు చూసినట్టుగానే మీకు అయితే కంటెంట్ అయితే వేరే లెవెల్ అయితే ఇస్తాను. మన కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అప్డేట్ అయితే నా నేనే అంత షాక్ అయిపోయాను. అలాగే చదువు ఉన్న వాళ్ళు, చదువు లేని వాళ్ళకి, అలాగే చదువు ఉండి జాబ్స్ కోసము, అలాగే చదువు ఉండి ఒక బిజినెస్ స్టార్ట్ మీద ఉండే వాళ్ళందరికీ మనకి కేంద్ర ప్రభుత్వం అనేది దివ్యాంగులకి, తోటి నార్మల్ పర్సన్స్కి అందరికీ ఈక్వలే, వాళ్ళకి సపోర్ట్ చేస్తే మనకి అభివృద్ధి అనేది చాలా వేగంగా పెరుగుతుంది అని చెప్పేసి ఒక ఉద్దేశంతో ఈ పథకాలు అనేది పెట్టడం జరిగింది. అందుకోసమనేసి నేను ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే మీకోసం అనేది చెప్తాను. అలాగే మీకు ప్రతి సంవత్సరం మీకు తెలుసు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ అనేది రిలీజ్ చేస్తుందని. ఈసారి మన కోసం అనేసే, మన దివ్యాంగుల కోసం అనేసే ఈ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ అనేది మీకు ఎంత ఉపయోగపడుతుందో నేను స్టెప్ బై స్టెప్ అయితే చెప్తాను. స్టెప్ మనకి మొత్తం అయితే ఐదు రకాలైతే పథకాలు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఐదు పథకాలలో మీకు ఫస్ట్ వన్ వచ్చేసి ఎవరైనా ఎవరికైనా సరే పెన్షన్ అనేది పెంచడం జరుగుతుంది. పెంచే పెంచేదానికి అన్ని రాష్ట్రాల వాళ్ళతో మాట్లాడడానికి మన కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతుంది. అలాగే సెకండ్ వన్ వచ్చేసి మీకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. అంటే నేను ఇప్పుడు ఆన్లైన్ సర్వీసు నేను నేర్చుకునింది, అలాగే నేను నలుగురికి నేర్పిస్తున్నాను కదా, అట్లనే మీకు కేంద్ర ప్రభుత్వం అనేది మీకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దానికోసం మనం ఆల్రెడీ నేను ఒక ముద్రా లోన్ అనేది పెట్టడం జరిగింది. అలాగే ముద్రా లోను, స్టార్టప్ ఇండియా, ఇలాంటి కొన్ని థాట్స్ ఉంటాయి వాళ్ళంటూ ఓన్గా పెట్టుకోవడానికి. అలా దానికోసం అనేసి మనకైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనే ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే బడ్జెట్ బడ్జెట్ దాన్ని బట్టి, అలాగే వాళ్ళ సిబిల్ స్కోర్ని బేస్ చేసుకొని ముద్రా లోన్ కూడా వాళ్ళకి తగ్గట్టుగా రుణాలు ఇవ్వాలని చెప్పేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్. అలాగే ఎడ్యుకేషన్ సపోర్ట్, వాళ్ళకి ఏదైనా స్కాలర్షిప్స్ కానీ, అలాగే లైక్ వాళ్ళకి ఏమైనా స్కిల్స్ చదువుకునేటప్పుడే స్కిల్స్ ప్రోగ్రామ్స్ వాళ్ళకి డెవలప్ చేసేదానికి, అలాగే వాళ్ళకి మంచిగా సపోర్ట్ చేయడానికి మనకైతే ఇవ్వడం జరిగింది. అలాగే థర్డ్ వన్ వచ్చి ఇప్పుడు నేను స్కిల్స్ ఎడ్యుకేషన్ సపోర్ట్ చెప్పాను కదా, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చెప్పాను కదా, అలాగే పెన్షన్ పెంచేదానికి కూడా చెప్పాను కదా. ఇప్పుడు మూడు అయిపోయాయి. ఇంకా నాలుగోది వచ్చేసి చాలామందికి ఇప్పుడు నేను నేను ఊగుతా నడుస్తాను, అలాగే నాకు కొద్దిగా క్యాలిపర్స్ అవసరం, అలాగే అడ్వాన్స్ క్యాలిపర్స్ కావాలన్నా, ఇంకా ఏదైనా పర్టికులర్గా ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు ఇయరింగ్ ఇంపాక్ట్, వాళ్ళకి ఇయరింగ్ కావాలన్నా వాళ్ళకి మిషన్స్ కావాలన్నా చాలా దూరం పోయి తెచ్చుకునేవాళ్ళు. ఇకపై అంత దూరం పోయి తెచ్చుకోవడానికి అవకాశం లేదు. మన దగ్గరలోనే మనకి అయితే పెట్టడం జరుగుతుంది. ఖచ్చితంగా అయితే ఇది ఫోర్త్ వన్ అనేది మీకు చాలా అంటే అసిస్టెంట్ డివైస్, మనకు కావాల్సిన డివైస్ అన్నీ మన కేంద్ర ప్రభుత్వం మన నియర్ బై ఒక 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 స్టోర్ పెడతారు. ఆ స్టోర్ పెట్టినప్పుడు అన్నీ అక్కడే దొరుకుతాయి. అంటే మనకు కావాల్సిన అన్ని ఐటమ్స్ అన్నీ అక్కడే కనబడతాయి, అక్కడే ఉంటాయి. ఇంకా ఫిఫ్త్ వన్ వచ్చేసి వెరీ వెరీ ఇంపార్టెంట్. అది ఎవరైతే ఉంటారో, ఎవరైతే నాలాగా బీటెక్ చేసి ఉంటారో, ఇంకా ఎవరైతే ఇంకా టెన్త్ క్లాస్ చదివి ఆపేసి ఉంటారో, ఇంటర్ చదివి ఆపేసి ఉంటారో, డిగ్రీ చేసి ఆపేసి ఉంటారు, పీజీ చేసి ఆపేసి ఉంటారు, ఎంసీఏ చేసి ఆపేసి ఉంటారు, మొత్తం అందరికీ జాబ్ ప్లేస్మెంట్స్ ఇప్పియాలని చెప్పేసి ఫిఫ్త్ వన్ స్కిల్ ఇచ్చి వాళ్ళకి ఒక నైపుణ్యంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా ఇప్పుడు ఇప్పుడు ఉండే ట్రెండింగ్కి వాళ్ళని నైపుణ్యంను బాగా వాళ్ళకి తెచ్చి స్కిల్ ఇండియా ప్రోగ్రామ్ అనేది ఒక ప్రోగ్రామ్స్ పెట్టి, అలాగే ఇంకా కొంత అంటే ఇంకా ప్లాన్ చేస్తున్నారు మన ప్రధానమంత్రి. ఏమంటే సబాక్ అని చెప్పేసి ఏదో సంథింగ్ ఒక ఇన్స్టిట్యూట్ అయితే రాబోతుంది. ఖచ్చితంగా అయితే మన కోసమే అది ఇన్స్టిట్యూట్ అయితే రాబోతుంది. ఆ ఇన్స్టిట్యూట్లో హండ్రెడ్ పర్సెంట్ అయితే మన కోసమే ఇంప్లిమెంట్ చేసి మన కోసమే మనల్ని ఒక తోటి నార్మల్ పర్సన్స్తో ఈక్వల్, మనం ఈక్వల్, అన్ని దాంట్లో ఈక్వల్ మనము అని చెప్పి గట్టిగా మనని నమ్మేదానికి, మనని మన ఇంట్లో వాళ్ళు మనల్ని నమ్మేదానికి, తోటి వికలాంగులు మనల్ని నమ్మి ఎవరైనా ముందుకు అడుగు పెట్టడానికి నాలాంటి స్కిల్స్ పర్సన్స్ని హైరింగ్ చేసుకొని వాళ్ళకి మంచిగా ట్రైన్ చేసి వాళ్ళకి ఒక మంచిగా ఇవ్వడానికి, అలాగే ఇంకొకటి వాళ్ళకి ప్లేస్మెంట్ కూడా అసిస్టెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అన్నీ ఇవ్వడానికైతే రెడీగా చేస్తున్నారు. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి ఈ వీడియోని. వీలైనంత వరకు మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకొని మీ ఫ్యామిలీలో కానీ మీ రిలేషన్స్లో కానీ ఎవరైనా కానీ మన దివ్యాంగులు ఉంటారు, ఎక్కడో ఒక చోట ఉంటారు, వాళ్ళకి ఉపయోగపడతాము. అలాగే మన వీడియో అనేది డెఫినెట్గా అయితే మీకు చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ, government schemes, central government schemes, అలాగే ఇంటర్నెట్ షాప్స్, సిఎస్సి సెంటర్స్, మళ్ళీ సిఎస్సి సెంటర్స్లో ఏమేమి చేస్తారు, సాఫ్ట్వేర్లో కూడా మనం ఏమైనా ప్రోగ్రామ్స్ మీకు కావాలన్నా, అలాగే మీకు ఈవెన్ ప్రాజెక్ట్స్ వర్క్ కావాలన్నా కూడా నేనైతే చేసిస్తాను. మొత్తం అయితే మీకైతే ఎవ్రీథింగ్ అయితే చేసిస్తాను. అలాగే మీకు సాఫ్ట్వేర్ జాబ్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మనమైతే ఒక పోర్టల్ అనేది డెవలప్ చేసాం. దాంట్లో సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అనే ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా అదే యూట్యూబ్ ద్వారా పేరు మన గూగుల్లో సెర్చ్ చేస్తే ఒక వెబ్సైట్ అనేది వస్తుంది. ఆ వెబ్సైట్లో అన్ని software jobs, work from homes, part time jobs, teachers jobs, tenth class jobs, అలాగే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అన్నీ మనం జాబ్స్ అన్నీ అప్డేట్స్ అన్నీ అక్కడైతే మనమైతే డైరెక్ట్గా క్లిక్ చేస్తానే పోర్టల్కి వెళ్ళిపోయి వాళ్ళకు పోర్టల్లోనే డైరెక్ట్గా అప్లై చేసుకొని ఇంటర్వ్యూస్కి అటెంప్ట్ చేసేలాగా నేనైతే ఒక వెబ్సైట్ అనేది కూడా డిజైన్ చేసా. అలాగే మన ఛానల్ పేరుతో మీరు డెఫినెట్గా అయితే ఈ వీడియోని షేర్ చేయండి. వీలైతే మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. డెఫినెట్గా అయితే మీకైతే చాలా అంటే చాలా ఉపయోగపడతా. మీతో పాటు నేను బాగుండాలి, అందరూ బాగుండాలి, అందరితో పాటు నేను బాగుండాలి. జై హింద్.